ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు నమస్కారం. ఇది రాగి రక్ష రేకులు, అంటే తావేది రేకులు అంటాం కదా, ఆ రేకులు. ఈరోజు చూపించబోయే వీడియో మీరు జాగ్రత్తగా చూస్తూ ఉండండి. నేను మొన్న మూలికతోటి అట్లానే వివిధ రకాలైన పద్ధతుల్లో జలుకు రసం కట్టాను. సుమారు ఏడు వందలు ఎనిమిది వందల డిగ్రీల రసం కట్టాను. అయితే జార్నా కూడా ఉంటుంది, అది బుభుక్షితమైన రసము. ఈరోజు ఈ రాగి రేకులకి పాదరసము ఎక్కించి నేను నైట్కి దింపుతాను. వచ్చేది బంగారమా బీజమా ఏంటో ఆ మట్టి అనుభవజ్ఞులు గమనించుకోండి. చాలామంది అంటారు Rasavadham ఉందా, బంగారం తయారవుద్దా ఏమో నాకు తెలీదు. కాకపోతే నేను ఒక రీసెర్చర్గా నేను జ్యువెలరీ అల్లాయ్స్ మాత్రం తయారు చేసుకుంటాను. అయితే ఈరోజు రసవాద ప్రక్రియలో చాలామంది చెప్పినట్టు కట్టిన రసాన్ని ఏం చేయాలో తెలియదు చాలామందికి. ఈరోజు చూడండి, కట్టిన పాదరసం అంటే నా పాదరసం వరకు, మిగతా పాదరసాలు పనిచేస్తలేదు నాకు తెలియదండి. ఎందుకంటే ఈ పాదరసాన్ని నేను చాలా రకాలుగా నేను నీట్గా ఒకటి రెండు మూడు రకాలుగా చక్కగా దీన్ని సంస్కారం చేసుకున్నాను, అలాగే కట్టుకున్నాను. ఎనిమిది వందల నుంచి దగ్గర దగ్గర ఎనిమిది వందల డిగ్రీల్లో కట్టాను. ఇది బుభుక్షత ఉంటుంది, మెటల్లోకి వెళ్ళిపోతుంది. పాదరసం పెట్టాను, అడుగున రాగిరేకు పెట్టాను, పైన కూడా మామూలుగా సాదా సీదా రాగిరేకే, అదేమి శుద్ధి చేసింది కాదు, మీరు అందరూ గమనించండి, కొట్టు నుంచి తెచ్చిందే. ఆ రాగిరేకు దాన్ని నెత్తి మీద పెట్టాను, ఇంకో రాగిరేకు దాని పైన పెడతాను, కింద నుంచి హీట్ ఇస్తాను. చేసేది ఏమీ లేదు. చాలామంది అసలు పాదరసం కడితే ఏం చేయాలని చాలామంది అడిగారు నన్ను. నాకు విచిత్రం అనిపించింది. కొంతమంది గురూజీ ఫార్ములా తీసుకుంటాను, ఏదైనా తయారు చేసుకుంటాను, ఏదైనా మెటల్ తయారు చేసుకునేది మార్కెట్ ఏది ఇవ్వండి అన్నారు. నేను అన్నాను, స్వామి మీరు బేసిక్స్ నేర్చుకోకుండా అసలు ఏమీ రాకుండా మీరు ఎట్లా తయారు చేస్తారు ఫార్ములా, అది సక్సెస్ కాదు. ముందు రసమును కట్టండి, తర్వాత దాంతో పని అని చెప్పిన. చాలామంది ఫోన్లు చేసి అదే చెప్తారు, లేదండి మాకు రసకట్టు కాదు సార్, మాకు డైరెక్ట్ యోగము, లేకపోతే ఏదో రంగు ప్రూఫ్ వచ్చేది. నాకు నవ్వు వచ్చింది నిజంగా. చాలామందికి నిజం చెప్తే ఈ లోకం నమ్మదు, అబద్ధాలు చెప్పేవాళ్ళు వెంట పోతూ ఉంటుంది. అదిగో బెంగళూరులో అక్కడ ఇక్కడ ఎవరెవరో మందులు అమ్ముతున్నారు, రెడ్ కలర్ పౌడర్లు, సల్ఫైడ్లు, మెర్క్యూరిక్ సల్ఫైడ్లు, ఎంత పేస్తే అంత అయిపోతుందని ఏదో చెప్తా ఉంటే వాళ్ళ మాట విని లక్షలు లక్షలు పెడతా ఉన్నారు. బాటిల్ వచ్చేసి లక్ష యాభై వేలు కొన్నారట ఎవరో. సో నేను చెప్పేది ఏంటంటే ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. నేను చేసేటువంటి విధానాలు నా కట్లన్నీ కూడా సింపుల్గా ఉంటాయి. మన మూలుగుతో కట్టాను కదా, అదే రసం ఇది. మీకు క్లారిటీ ఇస్తే చూడండి, మూలుగుతో కట్టిన రసమే ఇది. ఇటు కాకుండా మామూలు కూడా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మూలుగుతో కట్టిన రసము పేలుడు అనేది లేదు. ఇప్పుడు దీన్ని ఏం చేశాను, పైన కింద రాగి రేకులు పెట్టి గట్టి హీట్ ఇచ్చాను. పైన కూడా కరిగిచ్చేస్తున్నాను డైరెక్ట్ హీటు, వెయ్యి డిగ్రీల పైన ఉంటుంది ఇది. ఈ హీట్లో ఉంచాను. ఇక్కడ రసము లోపలికి వెళ్ళిపోవాలి, కొంత పోయినా కూడా కొంత మిగతాది లోపలికి రాగిలోకి వెళ్ళి నాకు నైట్రిక్ దిగాల. ఇది మొత్తం కలిపి వంద మిల్లీలు కూడా ఉండదు నేను వేసిన రాగి రేకు.
బహుశా యాభై మిల్లీలు ఉంటుందేమో. ఆ రాగి రేకు రెండు కలిపి యాభై మిల్లీలు వంద మిల్లీల లోపల ఉండొచ్చు. ఇది ఇప్పుడు చూడండి ఆపాను. మనకి రాగి కింద ఉన్న స్పూను మొత్తం రంగుతో ఉంది, రాగి పెద్ద రంగు లేదు. ఇప్పుడు ఏం చేస్తానంటే టెస్ట్ ట్యూబ్ విదిలిస్తున్నాను. ఇందులో టెస్ట్ ట్యూబ్లో వేసి రేకుని మడత పెట్టేసి నైట్కి తీసేస్తాను. తర్వాత అందులోంచి బరువైన మట్టి దిగుతుంది. ఈ మట్టి పాదరసమే అలా మారి దిగుతుంది. సో అసలు Rasavadham అనేది నేను ఇక్కడే చూపిస్తున్నాను మీకు. మీరు ఎన్నో విద్యలు తాళకాలు కడతారు, ఇంగిలీకాలు కడతారు, మనుషులు కడతారు, ఇనుములు కరిగిస్తారు. స్వామి Rasavadham ఏడుంది అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా. ఇంకా మీరు ఇది కన్ను తెరుచుకొని అంటే నేను నేను నా ఫార్ములాలు తీసుకోమని నేను ఇక్కడ చెప్పని తలుచుకోలేదు. మీ ఇష్టం, మీరు మీరు ఏం చేసుకోవాలనుకుంటే అదే చేసుకోవచ్చు. అయినా కూడా ఒకడికి యోగం ఉండాలా, వాడు యోగం అంటేనే సరైన గురువుని నమ్ముతాడు. లోపల చూడండి కొద్ది కలర్ వచ్చింది, మన రసం లోపలికి ఎక్కింది. జారణ ఉండాలా, రసం కడితే సరిపోదు, జారణ ఉండాలా, రాగిలోకి వెళ్ళి అది పనిచేసేలాగా మనం దేంతో కట్టాలనేది మెయిన్ ఇంపార్టెంట్. పాదరసాన్ని దేంతో కడితే అది వేధిస్తుంది అంటే మెటల్స్లోకి వెళ్ళి మనకి కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది పచ్చి రాగి, ఇందులో ఏ విధమైన సంస్కారం చేయలే, కేవలము సంస్కారం చేసిన పాదరసం పెట్టి నేను హీట్ ఇచ్చా. దీన్ని డైరెక్ట్ నైట్కి తీసేస్తున్నా. రాగి కూడా పూర్తిగా కూడా కరగలేదు, అది రేకు రేకులాగా ఉంది, దాన్ని నైట్కి తీసేస్తున్నా, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు మనకి ఇందులో ఏదైనా బరువుగా గనక, రెడ్డిష్గా గనక, అంటే మరీ బ్లాక్గా కాకుండా రెడ్డిష్గా గనక, బరువుగా గనక నీటిపైన తేలకుండా మునిగి ఉండేటువంటి మట్టిలాగా పౌడర్ దిగితే అది ఏంటి, అది ఏంటి అనేది <clears throat> అనుభవజ్ఞులకి తెలుస్తుంది. ఇప్పుడు నైట్రిక్ యాసిడ్ పోస్తున్నానండి. ఎక్కడ ఏ రకంగానూ కూడా ఏ మోసము లేదు, ఏ కన్ను లేదు, ఏమీ లేదు, మాయా లేదు, మంత్రము లేదు, సింపుల్. రసము కడితే ఏం చెయ్యాలి, మీకేమీ తెలియకపోతే ఇలా చేసుకోవాలి. అయితే అన్ని రసకట్లు పనికిరావు. మీరు రసాన్ని అగ్నిసహనం చేసినా కూడా అన్నీ పనికిరావు, కొన్ని లోపలికి వెళ్ళవు, కొన్ని వేధించలేవు. కానీ నా రసకట్టు వేధిస్తుంది. మీకు క్లారిటీ ఇస్తా చూడండి. ఎంత తయారైంది ముఖ్యం కాదు, తయారైందా లేదా అనేది ముఖ్యము. ఓకే, Rasavadham గురించి నేను ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. చాలామంది అంటే బుద్ధి కర్మానుసారిణి అనే సూత్రం నేను నమ్ముతాను. ఒకడి బుద్ధి వాడి కర్మ అనుసరించి ఆడి బుద్ధి పనిచేస్తూ ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇందులో వేసాను. ఒక్ ఎవడికి నేను చాలామందికి చాలా బాగా చెప్పాను, నాయన ఏం ఫార్ములాలు తీసుకోకు, ముందు రసం కట్టు, రసకట్టు ఫార్ములా ఇస్తా, అది జార్న ఉండేది, బుభుక్షత అంటే ఆకలి కలిగేది, పరిశుద్ధమైనది, శుద్ధి చేసి అన్నీ నేను ఫార్ములా ఇస్తానని అంటే, అది కాదు సార్ నాకు వేరే ఫార్ములా ఏంటంటారు. అంటే నేనేం చెప్పేది వాళ్ళకి. ఇప్పుడు చూడండి, ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సరైన రసం కట్టు కావాలా, అన్ని రసకట్లు పనికిరావు, ఇది కూడా చెప్తున్నా. ఇప్పుడు అడుగున మీకు మట్టి నేను చూపించి తీరుతాను. మామూలు మట్టి కాదు అది. అది ఏం మట్టి, బరువుగా ఉంటుంది, కూర్చుంటుంది కింద. చూడండి, ఎక్కడ కూడా లేగదు. ఇంకా నీళ్లు పోయాలి, నీళ్లు పోస్తే కానీ మట్టి మనకు బయటకు రాదు. మట్టి అంటే ఏమీ లేదు, బంగారాన్ని మనం పౌడర్ చేసి చేయటమే మట్టి. సో ఈ రాగి రాగిలో ఏమైనా గోల్డ్ తయారైతే అది కిందకి దిగుతుంది, అంటే మన రసమే కిందకి దిగుతుంది గోల్డ్ ఫామ్ అయ్యి. ఓకే, ఇది చూడండి, ఇది బరువుగా దిగే మట్టి గోల్డ్ లాగా దిగుతుంది. అనుభవజ్ఞులకైతే తెలుస్తుంది, కొత్త వాళ్ళకైతే తెలియదు. ఓకే, మనకుండే దౌర్భాగ్యం ఏంటంటే ఎదుటోడు చెప్పింది వినం, మనకు కావాల్సింది ఏదో మనకు కావాలా. ఆ బుద్ధి తిప్పుతూ ఉంటుంది మనిషిని, మంచి మాట విననీయదు. ఇప్పుడు ఎవరైతే నాకు ఫోన్లు చేసి అయ్యా మీరు కట్టురసం తీసుకోండి మీకు మంచిగా ఉంటుందని, నేను వాళ్ళకి మంచి చెప్తుంటే వాళ్ళు వినకపోతారు. వాళ్ళు ఇప్పుడు చూడొచ్చు ఇది ఏం జరుగుతుందని. చూడండి, మట్టి బరువైన మట్టి కింద కూర్చుంది. ఏం చేస్తాం, ఇందులో గంధకం లేదు, తాళకం లేదు, మనిషలు లేదు, ఇంగిలేకం లేదు, ఏమీ లేదు. పచ్చి పాదరసము అంటే వట్టి పాదరసం అంటే కట్టిన బుభుక్షత కట్టి ఉండి మెటల్ను వేధించే విధంగా మూలికతో కట్టాను నేను. ఈ కట్టు ఉండేటువంటి పాదరసం ఇది మూలికతోటే కాదు, విడిగా విడిగా కూడా కట్టుకోవచ్చు. కాకపోతే అన్ని కట్లు పనిచేయవు అంటున్నా. కొన్ని కెమికల్స్ వేసి కట్లు కట్లు రసకట్లు పనికిరావు. సో ముఖ్యంగా చెప్తున్నా, గంధకంతో చేసే రసకట్టు పనికిరాదు. ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తున్నా చూడండి, ఇందులో ఏమీ ఇలా మీకు పాదరసం పాదరసం లాగే పైన కింద రాగిరేకేసా, డైరెక్ట్ కొట్టా కటర్ ఫ్లేమ్లో అడుగున మట్టి దిగింది. సో ఇంతకంటే మీకు రసవాదం అనేది ఏం కావాలి? దీన్ని కూడా చేయలేని వాడు రసవాదాన్ని వదిలేసి, కెమికల్ ఎక్స్పెరిమెంట్స్లో వదిలేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇంట్లో వాళ్ళకి నాలుగు గింజలు తిండి పెట్టండి. ఓకే, ఫార్ములాలు మంచి చెప్పిన వాళ్ళని వినరు. మరి అంటే బుద్ధి కర్మానుసరణి వాడికి ఇంకోటి ఏదో తెలుస్తుంది, ఆ ఛానల్లో ఏదో ఉంది అది చేద్దాం, ఏడెంత డబ్బు ఖర్చు పెట్టేది కొనుక్కునేదే ఉంది ఫార్ములా మనకెందుకు, లేకపోతే అట్ట అయిపోద్ది, ఇనుమేస్తే అయిపోద్ది, రాగేస్తే అయిపోద్ది, ఇత్తడేస్తే అయిపోద్ది, సీసం వేస్తే అయిపోద్ది. మైండ్ తిప్పుతూ ఉంటుంది. మీకు ప్యూర్గా మొహం మీద చూపించినది ఇంకెంతకు మించి మీరు గమనించుకోలేకపోతే అందరికీ నమస్కారం పెట్టేస్తున్నాను నేను. మనం మనలో అజ్ఞానం అనేది ఉంటుంది, మనిషిలో మూర్ఖత్వం అజ్ఞానం అనేది ఉంటుంది. కానీ అజ్ఞానంతో ఉండిపోకూడదు, మనం తెలివిగా కూడా ఆలోచించుకోవాలి. రసవాదులందరికీ చెప్తున్నా, జ్యువెలరీ అల్లాయిస్ అందరికీ చెప్తున్నా, నేను ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. నాకు బాధ కలుగుతుంది, ఎందుకంటే రసవాదులందరూ పాపం డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. ఇప్పుడు ఇందులో ఏం డబ్బులు ఖర్చు పెట్టారు చెప్పండి? పాదరసం ఫారంలో కొనుక్కుంటారు. ఇది ఏ విధంగా తయారు చేసామో చెప్తాము మనీకి. అది చూడండి, మట్టి చూడండి, అడుగున ఎంత బరువు ఉందో. ఇది ఏమవుతుందో నాకు కూడా తెలియదు, నేను కూడా కరిగించలే. కానీ నేను అనుకోవటం ఏంటంటే ఎర్రగా కుంకుమ రంగులో ఉంది, బరువుగా ఉంది, ఇందులో గంధకం కానీ తాళకం ఏమీ లే, ఓన్లీ పాదరసం, ఓన్లీ రాగే కాబట్టి, ఆ రాగి కూడా పచ్చిదే కాబట్టి దిగింది ఏం ధాతువు దిగుతుంది.